నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో నేడు 11వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. హర్తుర్యాతి న గోచరం కిమపి శంపుష్ణాతి యత్సర్వదా ప్యర్థిభ్యః ప్రతి పాద్యమానమనిశం ప్రాప్నోతి వృద్ధిం పరాం. కల్పాం తేష్వపి న ప్రయాతి నిధనం విద్యాఖ్యమంతర్ధనం. యేషాం తాన్ ప్రతిమానముజ్యత నృపాః కస్తైః సహ స్పర్ధతే. భావం: విద్య అనే ధనాన్ని దొంగలు అపహరించలేరు. దానివల్ల ఎల్లప్పుడూ సుఖము కలుగుతుంది. దానిని పరులకు ఇచ్చిన కొద్దీ అది వృద్ధి చెందుతూ ఉంటుంది. ప్రళయ సమయాన కూడా అది నశించదు. ఇట్టి విద్యాధనుల ముందు సామాన్య ధనాధిపతులు గర్వము ప్రదర్శించరాదు. విద్యాధనులను ఎదిరించుట ఎవ్వరికీ సాధ్యం కాదు. అనగా విద్వత్తుల ముందు వినయముగా ఉండవలనని ఈ పద్యం యొక్క భావం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.